బేగ వచ్చి గీత గీరా.
వచ్చేస్తున్నాను అన్నయ్య, వచ్చేస్తున్నాను. గీతే కదా,
దా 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 దా.
గీత రెడీ అన్నయ్య.
అదేమన్నా నిజంగా లచ్చన గీత ఏంట్రా? దాటి లట్టుకొచ్చేయండి. వెళ్ళండి.
నువ్వెక్కడికన్యా? లచ్చన గీత దాటుతావా? అంత సులువేటి? గీత దాటుతాను, గీత దాటుతాను. దాటు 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 దాటురా దాటు.
ఏయ్ తమ్ముడు, ఏంటిది?
లచ్చన గీత కదా అన్నయ్యా, చిన్న సురకొంటది. ఎలాగా చూసుకొని దాటాలి. రావణుడి బట్టలందరూ అయిపోయినారన్నయ్య. ఇప్పుడు రావణుడి డైరెక్ట్ గా బరిలో దిగితే బాగుంటది. దా బేగొచ్చాయి.
వస్తాడు రావండే వస్తాడు.
అయిపోయావేటన్నయ్యా?
లచ్చన రేఖ వరకు కరెస్టే తమ్ముడు, కానీ మనం ఆడుతున్న నాటకం తప్పైపోదా తమ్ముడు?
ఏటితో పనియా?
సీత గీత దాటి వెళ్ళిపోస్తే రావుండ్ ఒట్టుకెళ్ళాలి కానీ రావుండ్ గీత దాటి సీత ఒట్టుకెళ్ళటం ఏంటి తమ్ముడు? తప్పు కదా.
గొప్ప లాజి కొట్టేస్తున్నావు అనియో. కరెస్టే.
మరి
ఓ సీతమ్మ, ఆ గీత దాటి వెళ్ళిపోచ్చే చెప్తాను. నేను చెప్తున్నా కదేంటి, వెళ్ళిపోచ్చాయి.
సీత గీత దాటిందిరా. మళ్ళీ ఏంటి తమ్ముడు?
రాముడు లేని టైంలో సీతను ఒట్టుకెళ్ళడం సులువే, కానీ రాముడు కుటీరంలో ఉన్నప్పుడు సీతను ఒట్టుకెళ్ళాలంటే ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా నీయా. దా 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 రావణ దా దా. ఈడు రావణుడు అయితే మీరందరూ బట్టలు రా. దా దా దా. మిమ్మల్ని అందరిని ఇలా కాదురా, లంక ఈడు రావణుడు. మీ అందరి తోలు తీసేయాలరా, తీసేయాలి తీసేయాలి. రావణ దా దా దా. రావణుడు అంట రావణుడు.
రాముడు కుటీరంలో ఉన్నప్పుడు సీత జోలికి వెళ్ళకూడదురా. రథం తోలు.
తాత తీసుకోండి.
ఇదంతా చూసా కనిపిత్తాంది. అప్పుడు సీతమ్మోరి పక్కన రాములోరు ఉండుంటే సీతమ్మోరికి అన్ని కట్టాలొచ్చుండేవి కావేమో.
అసలు ఆ ముసలాయన టైమింగే టైమింగ్ అబ్బా.
రాముడి పక్కనే సీత ఉండాలి. ఇది కరెక్ట్ ఫ్రేమ్.
సార్, మీరు
చెప్పండి.
రేపు మన కాలేజ్కి రావాలి.
దేనికండి?
సర్ప్రైజ్. మన కాలేజ్కి వస్తే చెప్తా.
ఓ surprise.
Yeah, 10 o'clock sharp.
I'll be there. 9:30 కల్లా అక్కడ ఉంటాను.
సార్ రండి, చెప్తాను రండి మీరు.
ఎక్కడికండి? వస్తున్నా. Yeah, oh sorry. Yeah please. ఏదో సర్ప్రైజ్ అన్నారు, ఇంత గ్యాప్ ఎందుకండి సర్ప్రైజ్కి? అదేంటో ఇప్పుడే చెప్పేచ్చు కదా.
చెప్తాను రండి సార్.
చెప్తారని తెలుసు కానీ ఏంటండి ఇది?
బాగుంది కదా సార్?
బాగుంది, బట్ అది కట్అవుట్, మళ్ళీ ఘన స్వాగతం ఎందుకండి ఇది?
ఇంకా ఉంది, ఇంకా ఉంది.
ఇంకా ఉందా? ఇంకా ఉండడం ఏంటమ్మా?
సార్ అక్కడే ఉండిపోయారంటే ఇంకా సర్ప్రైజ్ చాలా ఉంది.
సర్ప్రైజా?
యా రండి చూపిస్తా.
ఇంకేంటి సర్ప్రైజ్లండి? ఇంకో కట్అవుటా? ఎందుకు కట్అవుట్ ఉంది కదా అక్కడ? Okay okay okay, cool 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 cool, సిరా సిరా, యా యా, సిరా సిరా. అంటే వీళ్ళంతా
సార్ మన యూనియన్ మెంబర్స్ సార్. మీరు వెళ్ళిన తర్వాత మేము వదలకుండా దీన్ని ఇంత చేసాం సార్.
మన యూనియన్ మెంబర్సా?
స్పీచ్ కావాలి సార్.
ఏ స్పీచ్ అండి?
ఈ స్పీచ్ సార్.
ఆ స్పీచ్ నేను ప్రిపేర్ అవ్వలేదండి.
Please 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 sir, please please.
Okay okay okay, ఇస్తాను ఇస్తాను. Okay please please, come down. లైఫ్లో ఒక టైం తర్వాత లవ్ అనేది మార్చేస్తున్నారు నేను. Okay okay okay, calm calm down calm down. లైఫ్లో ఒక ఏజ్ తర్వాత పెళ్ళి అనేది ప్లీజ్ కామ్ డౌన్ కామ్ Please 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 please
కొంచెం.
please please.
శ్లోకం నంబర్ 48. లవ్ చేసుకునే వాళ్ళు సెల్ఫీ దిగే టైంలోను, పెళ్లి చేసుకున్న వాళ్ళు పెళ్లి ఫోటోల్లో మాత్రమే ఆనందంగా ఉంటారు. మిగతా టైం అంతా అస్సామే. చచ్చాక ఎలాగో బాక్స్ లోనే ఉంటాం. అట్లీస్ట్ బ్రతికున్నప్పుడైనా అవుట్ ఆఫ్ the box లో బ్రతుకుదాం.
ఓయ్, ఇల్లు ఆగట్లేదు, తిను ఆగట్లేదు.
ఫైనల్లీ మన స్లోగన్ ఏంటి సార్? చాలా గ్యాప్ రావడం వల్లే కదా ఈరోజు స్పీచ్ లో కొంచెం తడబడ్డారు.
అంటే నేను వేరే స్పీచ్ ప్రిపేర్ అయ్యాను కదా. But you rocked.
Thank you sir.
నేనేసిన ఇంత చిన్న విత్తనం ఇంత పెద్ద మర్రి చెట్టు అవుతుందని అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
సార్, మీకు ఇంకో విషయం చెప్పాలి.
ఇంకో విషయం కూడా ఉందా?
10 days లో ఆంధ్ర యూనివర్సిటీలో ఒక పెద్ద కాలేజ్ ఫెస్ట్ ఉంది సార్. ఆ ఫెస్ట్ లో మనం మన ఫిలాసఫీ గురించి చెప్తున్నాం. జస్ట్ ఇమాజిన్ సార్, ఇక్కడ ఓన్లీ 500 మెంబర్స్, అక్కడ 5000 మెంబర్స్ ఉంటారు.
ఓహో, 5000 members. Very nice. I like your spirit.
Thank you sir. Me support ఉంటుంది కదా సార్?
ఎందుకుండదండి? ఎందుకుండదు? దీనికి ఫౌండర్ ఎవరు?
మీరే.
నేనే కదా. ఆ బుక్ రాసింది ఎవరు?
అది మీరే.
అదే ఆ రైటర్ నేనే కదా.
మీరే సార్.
తప్పకుండా నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటది. Don't worry, God bless.
Thank you so much sir.
నాకు చిన్న పనుంది, నేను వెళ్ళొచ్చా అండి?
Sure sir, sure.
Bye.
Bye sir. Thank you sir, thank you so much.
Hello, నేను పిచ్ హాస్పిటల్కి 10 మీటర్ల దూరంలో ఉన్నాను.
ఎక్కడున్నావమ్మా?
ముందు మీరు ఎవరో చెప్పండి.
నేను అమృత వాళ్ళ నాన్నని.
అంకుల్ అంకుల్ సారీ, మీ నంబర్ నా దగ్గర లేదు. చెప్పండి.
పర్వాలేదు, అయినా నువ్వు అక్కడెందుకున్నావు?
తెలిసిన వాళ్ళు ఉన్నారు, చూద్దామని వచ్చానండి.
పంతులు గారు ముహూర్తాలు చూస్తానంటున్నారు. మీ వాళ్ళతో మాట్లాడేవా?
ముందు నేనే మీతో మాట్లాడాలండి. నేనే మీ ఊరు వస్తాను.
అలాగే బాబు, తప్పకుండా రా రా రా. కాళ్ళు కడుక్కో. అబ్బే, సరిగ్గా కడుక్కోమ్మా.
అయ్యో అయ్యో పర్లేదండి, పర్లేదు, నేను కడుక్కుంటాను.
నువ్వు కడుగు, నీకెందుకు, నేను బాస్తాగా, నువ్వు కడుగు.
అయ్యో అంకుల్ ప్లీజ్.
అదే ఇప్పుడు రా రా కూర్చో.
వద్దులేండి,
ఆ టవల్ ఇటు. నువ్వు వెళ్ళి భోజనాల ఏర్పాట్లు అవి చూడు.
సరే.
నువ్వు కూర్చో బాబు, నువ్వు కూర్చో.
మీరు కూర్చోండి.
మీ అమ్మా నాన్నతో పెళ్లి విషయం మాట్లాడేవా?
నేను చెప్పేది మీరు కాస్త కంగారు పడకుండా వినండి. ఆ రోజు కళ్యాణ మండపం దగ్గర మీ అమ్మాయి నన్ను చూపించింది నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కాదండి. ఈ పెళ్ళి అనే కాన్సెప్ట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడం కోసం. తనకి పెళ్ళొద్దని స్ట్రాంగ్గా ఒపీనియన్ క్రియేట్ అవ్వడానికి కారణం.